హలో అండి, నమస్తే. కొబ్బరి చీపురు కట్టను మనము తాడుతో ఎంత గట్టిగా కట్టినా ఊడ్చిన తర్వాత మళ్ళీ లూజ్ అయిపోతుందండి. పుల్లలన్నీ కూడా ఇలా బయటికి వచ్చేసాయి కదా. ముందుగా మనము చీపురు కట్టకు ఉండే థ్రెడ్ని మొత్తం కూడా తీసేయండి. కొబ్బరి చీపురు కట్టలో ఉండే పుల్లలన్నింటినీ కూడా సమానంగా చేసుకోవాలండి. చీపురు కట్ట మనకి నెలల తరబడి కాదండి, సంవత్సరం పాటు కూడా మనము ఇలా చేసామనుకోండి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని కూడా ఉండదు. ప్లాస్టిక్ వాటర్ బాటిల్ని కానీ కూల్ డ్రింక్ బాటిల్ ఏదైనా పర్వాలేదండి, తీసుకొని నైఫ్ని వేడి చేసి కింద అడుగు భాగం ఉంది కదండి, దాన్ని మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసిన తర్వాత చీపురు కట్ట పుల్లలన్నింటినీ కూడా ఈ వాటర్ బాటిల్లోకి వేసేయండి. తర్వాత మనము క్యాండిల్ సహాయంతో కానీ లేదా గ్యాస్ స్టవ్ పైన మీడియం ఫ్లేమ్ పెట్టి ఈ వాటర్ బాటిల్ చుట్టూ కూడా వేడి చేసామనుకోండి, అది చీపురు కట్టకు గట్టిగా స్టిక్ అయిపోతుంది. దాంట్లో నుంచి ఒక్క పుల్ల కూడా బయటికి రాకుండా ఉంటుంది. మనము వేడి చేసేటప్పుడు జాగ్రత్తగా వేడి చేయండి. రౌండ్గా చుట్టూ ఇలా తిప్పుతూ మనము వాటర్ బాటిల్ని వేడి చేసామనుకోండి, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఉంటుంది. ఈ కొబ్బరి చీపురు కట్టతో బాత్రూమ్ని క్లీన్ చేసుకున్నా కానీ లేదా ఎక్కడైనా cleaning ప్రాసెస్లో కానీ లేదా ఇల్లు ఊడ్చుకోవడానికి మనము పట్టుకోవడానికి గ్రిప్ చాలా బాగుంటుంది. దీంట్లో నుంచి ఒక్క పుల్ల కూడా బయటికి రాకుండా ఇలా నెలల తరబడి కూడా యూజ్ చేసుకోవచ్చు. డబ్బులు అనేవి వేస్ట్ కాకుండా ఉంటాయి. వాడేసిన షాంపూ ప్యాకెట్లు ఉంటాయి కదండి, వీటిని వేస్ట్ అండ్ డస్ట్బిన్లో పడేస్తాం. కానీ వీటిని కూడా ఒక ఫైవ్ టు సిక్స్ వరకు తీసుకొని కొన్ని వాటర్లో వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత వాటర్లో వీటిని బాగా తడుపుతూ తీసేసామనుకోండి, దాంట్లో ఉండే షాంపూ అనేది పూర్తిగా వచ్చేస్తుంది. ఈ షాంపూతో మన ఇంట్లో ఉండే అన్నిటిని కూడా క్లీన్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, కొద్దిగా షాంపూ వచ్చింది కదా, మనము స్ప్రే బాటిల్లో వేసుకొని మన ఇంట్లో ఉండే వాటిని క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. వీటి కోసం లిక్విడ్లను కానీ ఎలాంటి వాటిని యూజ్ చేయకుండా ఇలా పడేసే వాటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇలాంటి షాంపూ ప్యాకెట్లో మాప్ స్టిక్ ఉంటుంది కదండి, అది డస్ట్ పట్టినప్పుడు దీంతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ షాంపూతోటే నేను చైర్స్ని టేబుల్స్ని క్లీన్ చేసుకున్నానండి. తర్వాత గ్యాస్ స్టవ్ చూసారు కదండి, వంట చేసిన తర్వాత ఇలా జిడ్డుగా తయారైపోతుంది. గట్టిగా పేరుకుపైన మరకలు కూడా ఉంటాయి. అలాంటి వాటిపైన షాంపూని కొద్దిగా వేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు అలాగే ఉంచేసారనుకోండి, ఆ మరకలు అనేవి పూర్తిగా తడిసిపోతాయి. తర్వాత మనము ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసామనుకోండి, గ్యాస్ స్టవ్ అనేది మంచి షైనింగ్లోకి రావటమే కాకుండా కొత్త దానిలా కనిపిస్తుందండి. మీరు ఏ వేరే లిక్విడ్లను యూజ్ చేసే బదులు ఒక్కసారి షాంపూ ప్యాకెట్ని యూజ్ చేయండి, మంచి వాసనతో పాటు నీట్గా ఉంటుంది. ఈ స్ప్రే బాటిల్లో వేసిన షాంపూను నేను ఫ్రిడ్జ్ పైన కూడా వేసానండి. స్విచ్ ఆఫ్ చేసేసి కొన్ని వాటర్ని వేసుకొని మనము పొడి క్లాత్తో క్లీన్ చేసామనుకోండి, ఫ్రిడ్జ్ డోర్ కూడా చాలా నీట్గా కనబడుతుంది. క్లీన్ చేసిన తర్వాత చూడండి ఫ్రిడ్జ్ అనేది ఎంత నీట్గా కనబడుతుందో. మరొక useful ప్లేన్ స్టిక్కర్లు మనము పెట్టుకున్నప్పుడు మన శారీ కానీ డ్రెస్ మ్యాచింగ్ కలర్స్ రావాలి అని అంటే పిల్లలు పెట్టుకునే కలర్స్ ఉంటాయి కదండి, ఈ కలర్ బాక్స్ని తీసుకొని మనము మ్యాచింగ్ కలర్ని పెట్టేసుకున్నాం అనుకోండి, స్టిక్కర్ అనేది ఇలా డిఫరెంట్గా కనబడుతుంది. అంతేకాకుండా ప్లెయిన్గా కాకుండా ఇలా నీట్గా అందంగా కనబడటం వలన మనకి మ్యాచింగ్తో పాటు ఫేస్కి కూడా మంచి లుక్ అనేది వస్తుంది. స్టోన్స్ స్టిక్కర్లు అయితే త్వరగా స్టోన్ అనేది పోతుంది కదండి. ఇలా కలర్ మ్యాచింగ్ పెట్టుకున్నారనుకోండి ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. వాడేసిన పెన్ రిఫిల్ కానీ లేదా అయిపోయిన పెన్ రిఫిల్స్ ఉంటాయి కదండి, పైన అయిపోయింది కాబట్టి గ్యాప్ ఉంది కాబట్టి నేను కొద్దిగా కట్ చేసుకుంటున్నానండి. మనము పెట్టుకునే ఇయర్ రింగ్స్ ఉంటాయి కదండి, దానికి తగ్గట్టుగా మనము సైజుని చూసి కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండింటిని కూడా కట్ చేసుకుంటున్నానండి. చాలామందికి గోల్డ్ కానీ వేరేటి ఏవి ఇయర్ రింగ్స్ పెట్టినా కూడా హోల్ అనేది పెద్దగా ఉండటం వలన కూడా అవి చెవి నుండి జారిపోయినట్టు అనిపిస్తాయి కదండి. అలా కాకుండా ఇలా మనము బటన్కి బదులుగా ఈ రిఫిల్ని పెట్టేసామనుకోండి, స్టిక్గా అలాగే ఉంటుంది, ఎవ్వరికి కనబడకుండా ఉంటుందండి. ఇలా నీట్గా పెట్టుకోవటం వలన చెవి నుండి అస్సలకే కిందికి పడినట్టు కూడా కనిపించదు. చెవి హోల్ అనేది ఎంత సైజులో ఉన్నా సరేనండి, మీరు ఒక్కసారి బటన్కు బదులుగా ఈ పెన్ రిఫిల్ని పెట్టుకున్నారనుకోండి నీట్గా కనబడుతుంది. ఆయిల్ బాటిల్స్ని మనము కిచెన్లో పెట్టినప్పుడు కింద టైల్స్ అనేవి జిడ్డుగా తయారవటమే కాకుండా ఆయిల్ క్యాన్ని కూడా పదే పదే క్లీన్ చేయాల్సిన పని ఏర్పడుతుందండి. ఇలాంటి చిల్లులు ఏదైనా బౌల్ ఉన్నప్పుడు తీసుకొని దాంట్లో టిష్యూ పేపర్ని పరిచేయండి. దీనివల్ల టిష్యూ పేపర్ అనేది ఆ నూనెనంతా కూడా అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి కింద జిడ్డు అనేది ఏర్పడదు. ఇప్పుడు ఈ ఆయిల్ బాటిల్ని పెట్టేసి కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, పదే పదే క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదు. ఈ బాటిల్ చుట్టూ ఆయిల్ అనేది ఇలా లీక్ అవుతున్నప్పుడు మనము ఏదైనా రబ్బర్ బ్యాండ్ను వేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అనేది అసలుకే లీక్ కాదు. ఇలా ఆయిల్ క్యాన్ని క్లీన్ చేసుకోవడం ఇంకా easy కావాలి అంటే దీని చుట్టూ ఫేస్కు వాడే పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని వేసి చుట్టూ కూడా అప్లై చేయండి. ఇలా చేయటం వలన ఆయిల్ అనేది దీనిపైన అస్సలకి పడకుండా ఈ పౌడర్ అనేది పీల్చుకుంటుంది. మనం క్లీన్ చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. ఇలా చేసి చూడండి, కిచెన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. కత్తిపీటతో కానీ నైఫ్తో కానీ మనము ఇలా ఆనియన్స్ని కట్ చేసినప్పుడు పెద్ద పెద్దగా కట్ చేసుకుంటామండి. గోలించుకోవడం కూడా చాలా టైం పడుతుంది కదా. ఇలా పీలర్తో మనము ఎంత సన్నగా అంటే అంత సన్నగా తీసుకోవచ్చండి. దీనివల్ల గ్యాస్ ఆదా అవడంతో పాటు ఈ ఆనియన్స్ అనేవి త్వరగా వేగుతాయి. మనము నైఫ్ని కంటే కత్తిపీట కంటే ఇలా పీలర్తో కట్ చేసుకొని చూడండి, ఆనియన్స్ అనేవి ఎంత సన్నగా అంటే అంత సన్నగా వస్తాయి. ఆనియన్స్ కర్రీ వండుకునేటప్పుడు కానీ లేదా బిర్యానీలోకి మనము ఆనియన్స్ని సన్నగా వేయించుకుంటాం కదండి, అలాంటి వాటికైతే ఇలా పీలర్ సహాయంతో ఆనియన్స్ని కట్ చేసుకోండి. పిల్లలు కలర్స్ వేసే బ్రష్లు కానీ లేదా మనం ఇంట్లో పెయింటింగ్ వేసుకునే బ్రష్లు ఉంటాయి కదండి, మనము ఎక్కువ సార్లు వాడేసరికి ఇలా బ్రష్లు అనేవి వెడల్పుగా కొనలు కొనలుగా తేలుతాయి. హాట్ వాటర్లో ఈ బ్రష్లన్నింటినీ మనము కొద్దిసేపు అలాగే ఉంచేసిన తర్వాత చూడండి, బ్రష్లు అనేవి సాఫ్ట్గా దగ్గరికి వచ్చేసాయి. ఇలాంటి చిన్న చిన్న బ్రష్లే కాదండి, మనము ఇంట్లో కలర్స్ వేసే బ్రష్లు ఉంటాయి కదండి, వాటిని కూడా హాట్ వాటర్లో ఇలా ఉంచేసారనుకోండి, మళ్ళీ మనము నీట్గా కలర్స్ని వేయడానికి యూజ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ని మనము వేయించుకునేటప్పుడు ఒక స్పూన్ వరకు సన్నుప్పును వేసి వేయించుకున్నామనుకోండి, ఆనియన్స్ అనేవి ఎంత పెద్దగా ఉన్నా సరేనండి త్వరగా వేగుతాయి. అప్పుడు గ్యాస్ ఆదా అవ్వటంతో పాటు మన టైం కూడా సేవ్ అవుతుంది. చాలా వరకు మన ఇంట్లో ఇలాంటి జెప్టో బ్యాగులు కానీ లేదా కవర్స్ కానీ ఎన్నో వస్తాయండి. వాటిని వేస్ట్ అని పడేసాం, కానీ ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా సీజర్తో రెండు సైడ్లు కూడా కొద్దిగా వరకు మాత్రమే కట్ చేసుకోవాలండి. ఫుల్గా కాకుండా హాఫ్గా మాత్రమే కట్ చేసుకోండి. ఇలా ఎక్కడి వరకు అయితే కట్ చేసుకున్నామో అక్కడి వరకు లోపటి సైడు మనము మలుచుకోవాలి. మీరు కావాలంటే సైడ్లో కానీ లేదా కింది భాగంలో మందంగా ఉండే కార్డ్బోర్డ్ షీట్ ఉంటుంది కదండి, దాన్నైనా పెట్టేసుకోవచ్చు. నేనైతే అడుగు భాగాన మాత్రమే పెట్టుకుంటున్నానండి. మీరు కావాలంటే సైడ్లో కూడా పెట్టేసుకోండి. ఇలా షీట్ అనేది మందంగా ఉండటం వలన కిందికి పడకుండా ఉంటుంది. పిల్లల యొక్క ఇన్నర్స్ ఉంటాయి కదండి, వాటన్నిటినీ కూడా మనము ఒకే సెల్ఫ్లో పెట్టేసామనుకోండి, ప్రతిదీ కూడా వెతకాల్సిన పని ఏర్పడుతుంది. ఇలా చిన్న చిన్న వాటిని అన్నిటినీ కూడా పిల్లలకి సంబంధించినవన్నీ కూడా ఈ బ్యాగ్లో పెట్టేసుకున్నామనుకోండి, ప్రతిసారి వెతకాల్సిన పని ఉండదు. పిల్లలే ఈజీగా తీసుకోవడానికి కూడా వీలవుతుంది. ఇక్కడ స్పేస్ కూడా చాలా ఎక్కువగా ఉందండి, ఎన్నైనా కూడా పెట్టుకోవచ్చు. మీరు ఇన్నర్సే కాకుండా పిల్లల యొక్క చిన్న చిన్న షర్ట్స్, ప్యాంట్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా ఇలా మనము జెప్టో బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్నైనా ఈజీగా పడతాయి. స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నెలో వాటర్ని వేసి బాగా మరగనివ్వండి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ పాటు బాగా మరిగించిన తర్వాత మనము ఏదైతే పప్పును వండుకోవాలనుకుంటున్నామో ఆ పప్పును ఇందులో వేసేయండి. నేను ఇక్కడ కందిపప్పును వేసానండి. స్టవ్ను కూడా ఆఫ్ చేసేసాను. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ హాట్ వాటర్లోనే పప్పును ఉంచేసిన తర్వాత మీరు పప్పును వండుకున్నారనుకోండి, పప్పు అనేది చాలా మెత్తగా ఉడుకుతుంది. త్వరగా ఉడకటమే కాకుండా గ్యాస్ ఆదా అవుతుంది, మన టైం కూడా చాలా వరకు సేవ్ అవుతుంది. ఇక్కడ హాట్ వాటర్లో వేసిన తర్వాత పప్పును చూపిస్తాను చూడండి. ఇలా మనము చేత్తో అనగానే పప్పు అనేది ఆఫ్గా అవుతుంది. మనము త్వరగా పప్పును వండుకోవాలన్నప్పుడు ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. చిన్న పిల్లలకు రైస్లోనే పప్పును వేసి ఉడకపెడతారు కదండి, అలాంటి వాటికి కూడా ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. మిక్సీ జార్ యొక్క కింది అడుగు భాగాన మనము స్క్రబ్బర్తో పదే పదే క్లీన్ చేయలేకపోతామండి. ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
మిక్సీ జార్ గిన్నె అనేది ఇలా జిడ్డుగా తయారైనప్పుడు వైట్ వెనిగర్ కానీ లేదా చిల్లీ వెనిగర్ ఏదైనా వేసుకోవచ్చండి. కొద్దిగా వెనిగర్ని వేసుకున్నాక వంట సోడాను కానీ లేదా నిమ్మరసాన్ని ఏదైనా ఈ రెండిట్లో ఒకటి వేసుకోండి. దీంతో పాటు కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, దాన్ని కూడా కొద్దిగా యాడ్ చేసేయండి. వీటన్నిటిని అలాగే ఉంచేసేయాలండి. వాటర్ని ఇలా పూర్తిగా పోసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి. తర్వాతనే మనకు వీటిని క్లీన్ చేసుకోవడం చాలా సులువు అవుతుందండి. పాడైపోయిన ఒక బ్రష్ని తీసుకొని ఈ వీల్ని ఇలా గట్టిగా పట్టుకొని మనము బ్రష్ సహాయంతో రౌండ్గా చుట్టూ కూడా తిప్పుతూ క్లీన్ చేసుకోవాలి. దీంట్లో ఉండే జిడ్డు అనేది ఈ వాటర్తో పూర్తిగా వచ్చేస్తుందండి. చూసారు కదండి, మనము ఒకేసారి ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. పదే పదే క్లీన్ చేసుకోవాల్సిన పని కూడా ఉండదండి. మరొకసారి బ్రష్తో ఇలా అనేసారనుకోండి, ఆ జిడ్డు కూడా పూర్తిగా వచ్చేస్తుంది. తర్వాత ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి, మిక్సీ జార్ యొక్క అడుగు భాగం అనేది ఎంత నీట్గా క్లీన్గా అయిందో. ఎంత జిడ్డు పట్టినా సరేనండి, మీరు కావాలంటే హాట్ వాటర్ వేసి ఇంకా త్వరగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే మీరు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మరో useful టిప్, బాటిల్స్ కానీ వాటర్ బాటిల్ని ఏదైనా తీసుకోండి. దానిపైన ఉండే పేపర్ని తీసేసిన తర్వాత క్యాప్కి వేడి చేసి చిన్న చిన్న హోల్స్ అనేవి చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చిన్న ప్లాస్టిక్ మూతను కానీ ఏదైనా బౌల్ని తీసుకోండి. మిగిలిపోయిన సబ్బు తుణుకలు ఉంటాయి కదండి, నేనైతే ఇక్కడ బట్టల యొక్క సబ్బు తుణుకలు వేసానండి. మీరు కావాలంటే ఫేస్కి వాడే సబ్బు తుణుకలు ఉంటాయి కదా, దాన్ని కూడా వేసుకోవచ్చు. వీటితో పాటు టూ టీ స్పూన్స్ వరకు రాళ్ళ ఉప్పును వేసుకోండి. నాఫ్తలిన్ బాల్స్ అండి, ఇవి వైట్ కలర్లో కానీ ఈ కలర్లో ఉంటాయండి. ఒక బాల్ని తీసుకొని సన్నగా స్మాష్ చేసుకోవాలి. ఈ పొడిని కూడా వేసేయండి. ఇలా మూడింటిని వేసిన తర్వాత దీంట్లో కొన్ని వాటర్ని కానీ లేదా డైరెక్ట్గా వీటన్నిటిని కూడా మనము ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న ఆ వాటర్ బాటిల్లో వేసేయండి. వీటితో పాటు వాటర్ని కూడా ఈ బాటిల్ మొత్తాన్ని కూడా నింపేసేయండి. ఇలా పూర్తిగా నింపేసిన తర్వాత ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదండి వాష్రూమ్లో, ఈ ఫ్లష్ ట్యాంక్లో ఈ వాటర్ బాటిల్ని వేసేయాలి. అయితే ఈ వాటర్ బాటిల్ని వేసే ముందే మనము బాత్రూమ్ మొత్తాన్ని కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నాక ఈ ఫ్లష్ ట్యాంక్లో ఈ బాటిల్ని పెట్టేసిన తర్వాత మనము వన్ మంత్ వరకు కూడా వాష్రూమ్ని క్లీన్ చేయాల్సిన పని ఉండదండి. మంచి సువాసనతో పాటు వాష్రూమ్ అనేది ఎప్పుడు ఫ్లష్ని ఆన్ చేసిన వెంటనే కూడా నీట్గా క్లీన్గా తయారవుతుంది. ఇలా ప్రతిసారి మనం ఒక వాటర్ బాటిల్ని పెడితే సరిపోతుందండి. దానంతట అదే వాష్రూమ్ అనేది క్లీన్ అయిపోతుంది. వాష్రూమ్ని పదే పదే రుద్దాల్సిన పని లేదండి. ఫ్లష్ ట్యాంకులో ఒక్క బాటిల్ వేశారనుకోండి, ఫిఫ్టీన్ టు వన్ మంత్ వరకు కూడా మనము రుద్దాల్సిన పని ఉండదు, దానంతట అదే క్లీన్ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో useful వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.